అదేవిధంగా సరస్వతి మాత విగ్రహం దగ్గర కూడా ఇబ్బందికరంగా ఉండడము, ఇక్కడ స్థానిక నాయకులు కానీ, స్థానిక లీడర్లు, స్థానిక వ్యక్తులు సరైన సహకారం స్కూల్కి అందించకపోవడము శోచనీయం, బాధాకరం. ఎందుకంటే విద్య ఉంటేనే ఈరోజు ఈ ప్రపంచం ముందుకెళ్తుంది. అలాంటి విద్యని, విద్యార్థులని, ఉపాధ్యాయులని నిర్లక్ష్యం చేసే ఈ సమాజం అన్ని విధాలుగా బాధపడుతుందని నా ఆలోచన. మాకు తోచిన విధంగా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులున్నా మా బ్యాచ్ నుంచి లేదా మా అందరి సహకారంతో మేమందరము మీకు ఎల్లవేళలా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం సార్. మీరు చెప్పిన ఏ సమస్యలున్నా నేను ఇక్కడే వర్ని లోకల్ స్థానికున్నే కాబట్టి మీకు ఈ స్కూల్కి సంబంధించి ఏ చిన్న సమస్య ఉన్నా పొలిటికల్గా కూడా మీకు అండదండలు నేను సహాయ సహకారాలు అందిస్తాం. మా బ్యాచ్ నుంచి కూడా మేము అందరం అందిస్తాం సార్. ఇక్కడ ప్రస్తుత విద్యార్థులు చాలా క్రమశిక్షణగా మారుపేరుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు మీకు తోడ్పడుతున్నారని ఇక్కడ ఉన్న మీ డిసిప్లిన్ కనిపిస్తుంది. మీరు ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళి ఇదే స్ఫూర్తితో ప్రతి విద్యార్థి ప్రతి ఇంటి నుంచి ఒక IAS, IPS లేదా ఒక లాయర్గా, ఒక జడ్జిగా, ఒక టీచర్గా ఈ సమాజంలో ఏ ఉన్నత స్థానంకి వెళ్తే ఈ సమాజం బాగుపడుతుందో, ఒక పోలీస్గా, ఒక ఆర్మీగా, ఒక నేవీగా, ఒక ఎయిర్ హోస్టర్గా ఈ ప్రపంచానికి మనము గవర్నమెంట్ స్కూలే ఆదర్శం. ఎందుకంటే ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు చాలామంది చాలా గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్ని రీచ్ కావడానికి వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ ప్రస్తుత పరిణామంలో స్థానికంగా కానీ ఆర్థికంగా కానీ తమ పిల్లల భవిష్యత్తే వాళ్ళ భవిష్యత్తు అని వాళ్ళు ఏదైనా అవస్థలు పడుతూ పిల్లల కోసం అన్ని విధాలుగా కష్టపడుతున్నారు. అది వాళ్ళకి బుక్స్ విషయంలో కానీ, వాళ్ళ క్లాత్ విషయంలో కానీ వాళ్ళ
ఇంకా బయట ఎవరిదో ఉదాహరణ తీసుకొచ్చి చూపిస్తుంటాం, చూడండి ఇలా ఎదిగారని. కానీ మన కుటుంబంలో, మన ఊర్లో, మనకు దగ్గరగా, మనకెదురుగా ఉన్నటువంటి అప్పుడప్పుడు కనిపించేవాటి అంటే ఎదిగినటువంటి వ్యక్తులను చూస్తే ఇంకా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అందుకని చెప్పేసి మీ పరిచయం కోరాము. మీరు ఒక న్యాయవాద వృత్తిలో ఉండి సమాజంలో ఎందరికో పేదలకు, ఎందుకంటే పేదరికం నుంచి వచ్చిన వ్యక్తి తప్పకుండా పేదరికాన్ని గుర్తించగలుగుతారు.
కాబట్టి అదే ధనవంతుల నుంచి వస్తే చాలా తక్కువ, వాళ్ళకి ఎప్పుడు డబ్బు సంపాదన మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. కానీ పేదవాడికి ఇంకో పేదవాడిని చూస్తే ఒక హృదయం అనేది ముందుకు పరుచుకుంటుంది. ఆ ఉద్దేశంతో న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ మీరు ఈ సమాజానికి సేవను అందిస్తున్నందుకు అభినందనీయులు సార్. చాలా చాలా ధన్యవాదాలు. దేశాభివృద్ధి అంటే దానికి పునాది వ్యక్తిగత అభివృద్ధి. ముందు వ్యక్తిగా ఎదిగితే, ఇప్పుడు సార్ అంతా అయినరు, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందింది. ఎంత పేదరికంలో సరే ఆ కుటుంబంలో మండలం అన్ని అభివృద్ధి చెందితే, జిల్లాలన్నీ అభివృద్ధి చెందితే దేశాభివృద్ధి. అందుకే అన్నారు కదా మహాత్మా గాంధీ, దేశానికి పల్లెలు పట్టుకొమ్మలు అనడానికి కారణం ఏంటి? అదే. అట్లా అంటే దానికి మూలం ఎక్కడ? వ్యక్తిగత అభివృద్ధి. అందుకే మిమ్మల్ని సార్ వాళ్ళు పొద్దున ప్రేయర్లో ప్రతిరోజు అభివృద్ధి చెందాలి, మనము చదవాలి, చదవాలి ఎందుకంటున్నా అంటే మీరు నిలబడితే కుటుంబం మొత్తం నిలబడుతుంది. అడగండి సార్ని, ఎప్పుడన్నా బయట కనిపిస్తారు కదా, మొత్తం కథ అంతా చెప్తారు. తను చిన్నప్పుడు ఎంత కష్టాల్లో ఉన్నారు, ఇప్పుడు ఎదిగినాక వాళ్ళ కుటుంబం ఎంత సుఖపడుతుందో చెప్తారు. అర్థమైందా? అట్లా ఉదాహరణ తీసుకొని మనం కూడా బాగా చదువుదాం. ధన్యవాదాలు సార్. మీ గ్రూప్ నుంచి ఇంకెవరైనా?
శ్రీనివాస్, నేను కాంట్రాక్ట్ మీద బిజినెస్ పనిచేస్తాను.
వ్యాపారవేత్త.
నా పేరు రాజు. నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. బోధన్ ఈఆర్ఓ ప్రజెంట్.
నా పేరు శ్రీనివాస్, పీటీ. నేను ప్రైవేట్ ఎంప్లాయీ. అయితే మీకు గడిచిపోయిన ఇయర్ ఏదైతే ఉన్నదో, లాస్ట్ ఏదైతే ఉన్నదో, గడిచిన ఇయర్ తెలుసా కదా మీకు అందరికీ? తెలుసా? నేను కరాటే మాస్టర్గా మీకు పరిచయం అయిన కొత్త కదా. నేను అంతకుముందు ఏమో PT, present PT and karate master. అయితే నేను చిన్నగా స్పీచ్ అనేది పెద్దగా ఇష్టం ఉండదు, అంటే ఎక్కువ మాట్లాడితే కూడా ఇప్పుడు ఏదైతే టైం కూడా ఎక్కువ తీసుకున్నట్టు ఉంటుంది. చిన్నగా నా అనుభవం కూడా ఇక్కడ ఏదైతే ఉందో, నేను ఇక్కడ చదువుకున్నా కాబట్టి నిజంగా చెప్పాలంటే, ఫస్ట్ చెప్పాలంటే వేదికను అలంకరించిన పెద్దలు, ప్రధాన ఉపాధ్యాయులు గారికి, మళ్ళా ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులకి, మిగతా ఎవరైతే ఉన్నదో ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ, పిల్లలకు ముఖ్యంగా శుభోదయం. అయితే అంటే ఈ స్కూల్లో మేము మా తరపున అభిమానంగా ఇవి అందజేస్తాము అని అనుకున్నాం, స్కూల్ అనుకున్నాం. నిజంగా మేడం చెప్పడం వల్ల తల్లి అని అన్నారు కదా, బడి అంటే తల్లి ఒడి కదా, నిజంగా తల్లి దగ్గరికి వచ్చినాం అన్నట్టుగా అట్లా మాలో మేడం సార్ గుర్తు చేయగానే మేము ఒక పూర్వ విద్యార్థులం అని చెప్పి అనిపించలేదు మాకు. అరే మేము ఇప్పుడు చదువుకుంటున్నామా అన్నట్టుగా అనిపించింది వాళ్ళు చెప్పగానే. ఒక్కోసారి ఏంటంటే ఇక బయట కన్నీళ్ళు రాలేవు, మళ్ళీ కన్నీళ్ళు, కానీ ఏదైతే ఉన్నదో అంత లోపల ఉద్వేగం అట్లా వచ్చింది. అంటే మమ్మల్ని మళ్ళీ ఒకసారి పిల్లల్ని చేశారు వాళ్ళు. నిజంగా మేము నిరంతర విద్యార్థులే అంటారు కదా. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అయినా కూడా క్రికెట్ గాడ్ కదా, ఇప్పుడు రిటైర్మెంట్ అయినా కూడా నిరంతర విద్యార్థి అంటారు. మేము కూడా విద్యార్థులమే, కానీ పూర్వ విద్యార్థులము. అయితే ఇక్కడ నేను ఇక్కడ స్పోర్ట్స్ పరంగా కానీ స్టడీ పరంగా కానీ అన్నీ చాలా అద్భుతంగా అని ఆస్వాదించినవి. మీరు కూడా ఒకటే చెప్పేది ఏంటంటే, అప్పటికిప్పటికి కొంచెం తేడా ఏంటంటే, అప్పుడు గురుభక్తి అనేది ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు కొంచెం జస్ట్ ఇట్లా మందలించగానే ఓ సార్ నాకు తిట్టిండు.